Hi friends, welcome to Chaitanya vlogs. మీరు ఇక్కడ చూస్తున్నది పాండవ వత్తి అండి. దీన్ని పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు చీకట్లో టార్చ్ లైట్ కిందగా ఉపయోగించేవారటండి. దీనికి కొంచెం ఆయిల్ రాసి వెలిగిస్తే వత్తిలా వెలుగుతుంది చాలా ప్రకాశవంతంగా. ఇంట్లో వెలిగించినా కానీ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఇంకా దోమలు అలాంటివి రాకుండా ఉంటాయండి. ఈ ఆకుతో ఇంట్లో దేవుడి దగ్గర కూడా, ఇంట్లో అయినా గుడిలో అయినా దీపారాధన చేసుకోవచ్చండి. కార్తీక మాసం సందర్భంగా నేను మా ఇంట్లో వెలిగించాను. చాలాసేపు ప్రకాశవంతంగా వెలిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.